ये हर रोज सामने आ रहा है सहजादे को ट्यूशन देने वाले लीडर ने यह भी कहा है कि अयोध्या में राम मंदिर नहीं बनना चाहिए था उन्होंने ऐलान किया है कि अयोध्या में राम मंदिर बनाना और राम नवमी मनाना ये भारत विरोधी है ये आइडिया ऑफ इंडिया के खिलाफ है भाइयों बहनों मैं तो बड़े गर्व के साथ मंदिर जाता हूं उन्होंने इसे भी मोदी का मंदिर जाना ये देश विरोधी है ऐसा सर्टिफिकेट बांट रहे हैं। आप मुझे बताइए आप राम नवमी पर पूजा करते हैं कि नहीं करते हैं पूजा करते हैं ना आप अयोध्या दर्शन करने जाना चाहते हैं ना क्या आप देश विरोधी काम करते हैं क्या देश विरोधी काम करते हैं हिंदुओं को अपने ही देश में సెకండ్ క్లాస్ సిటీజన్ బాగా చాతి వోట్ జిహాకి బా మిత్రులారా కాంగ్రెస్ కి హిందూవులన్నా హిందూ పండగలన్నా ఎంత ద్వేషముందో మనకి ప్రతిరోజు మన ముందుకు ఈ రాకుమారుడికి ట్యూషన్ చెప్పే ఒక నాయకుడు కూడా చెబుతున్నాడు అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించకూడదు అంటున్నాడు ఆయన ప్రకటించాడు అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించటము రామనవమి పండగ జరపటము భారతదేశానికి వ్యతిరేకమని చెప్పారు ఇది ఐడియా ఆఫ్ ఇండియా అంటే భారత భావనకి వ్యతిరేకమన్నారు నేను గర్వంగా దేవాలయానికి వెళ్తాను దానిని కూడా వాళ్ళు దేశ వ్యతిరేకమైనటువంటి పనిగా చెప్తున్నారు మీరు చెప్పండి అవును కాదని చెప్పండి రామనవమికి మీరు పూజ చేస్తారా చేయరా మీరు అయోధ్యలకు దర్శనం చేసేందుకు వెళ్తారా వెళ్ళరా మీరు మీరు దేశ వ్యతిరేక శక్తులు అన్నటువంటి మాటను నమ్ముతున్నారా హిందువులకు తమ దేశంలోనే వాళ్ళని రెండవ తరగతి పౌరులుగా మార్చాలని కాంగ్రెస్ ప్రయత్నం చేస్తోంది ఇటువంటి ప్రజలు వీళ్ళు ఇందుకే జహాద్ గురించి మాట్లాడుతున్నారు ప్యారా బాహా క शाबाश बेटे शाबाश ये बच्चों का प्यार ये भी उनको परेशान करता है ई पसी पिल्लला प्रेम कुड़ा ई पसी पिल्लला प्रेम कुड़ा వీళ్ళందరికీ చాలా ఇబ్బందిని కలిగిస్తుంది నా పట్ల ప్రేమని చూసి వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు సాథి కాంగ్రెస్ ధర్మ बांटने में బాటనే జుటీ